Good morning all. అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము Be Watchful, అప్రమత్తంగా ఉండండి. నా జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటనని మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నానండి. ఒకరోజు మా ఊరు నుండి హైదరాబాద్ వెళ్ళడానికి నేను ట్రైన్ టికెట్స్ తీసుకున్నాను. ట్రైన్ ఎక్కాను. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగాల్సి ఉంది. ట్రైన్ సికింద్రాబాద్ స్టేషన్కి రీచ్ అయిందండి. నేను నా లగేజ్ తీసుకోవడానికి ముందు నా పాకెట్లో ఉన్న మొబైల్ని తీసి ఒక సీట్ మీద పెట్టి కింద ఉన్న లగేజ్ని తీసుకుంటున్నాను. ఆఫ్టర్ ఫైవ్ సెకండ్స్ నేను చూస్తే నా మొబైల్ కనిపించలేదు. చాలా వెతికాను కానీ అది ఎక్కడా కూడా కనిపించలేదు. వెంటనే కంప్లైంట్ కూడా చేశాను కానీ దొరకలేదండి. అప్పటికే నా మొబైల్ దొంగిలించబడింది. ఎంత ప్రయత్నం చేసినా అది మళ్ళీ దొరకలేదు. ఈరోజు మన జీవితాల్లో మనం అప్రమత్తంగా లేకపోతే, మనం మెలకువగా లేకపోతే, జాగ్రత్తగా లేకపోతే దుష్టుడైనటువంటి సాతాను చేతుల్లో లేదా సాతాను సంబంధుల చేతుల్లో మనం మోసపోయే ప్రమాదం ఉంది. దేవుని వాక్యం చెప్తుంది మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచూ ఉన్నాడు. ఎవరిని మృంగుదునా అని వాడు వెదకుచు తిరుగుచూ ఉన్నాడండి. ఈరోజు మన జీవితాల్లో మనం అప్రమత్తంగా లేకపోతే, జాగ్రత్తగా లేకపోతే వాడు సులువుగా చిక్కులు పెట్టు పాపములలో మనల్ని పడేసి మనకి రావాల్సిన జీతాన్ని, మనకి రావాల్సిన ప్రతిఫలాన్ని, మనకి రావాల్సిన ఆశీర్వాదాన్ని వాడు రానివ్వకుండా చేసే ప్రమాదం ఉంది. బైబిల్ గ్రంథంలో మనం భక్తుడైనటువంటి బలాఢ్యుడైనటువంటి సంసోను జీవితాన్ని మనం చూసినట్లయితే, సంసోను అత్యంత బలవంతుడు, దేవునికి నాజీరు చేయబడినవాడు. తను పుట్టింది మొదలుకొని తన తల మీద మంగలి కత్తి వేయబడలేదండి. ఆనాడు అనేక మంది ఫిలిష్తీయులు సంసోన్ని ఓడించాలని, సంసోన్ని చంపాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ సంసోన్ని వాళ్ళందరినీ ఓడించి ఎప్పటికప్పుడు వాళ్ళందరినీ సంహరిస్తూ వచ్చేవాడండి. వారికి అర్థమైంది, మనం ముఖాముఖిగా సంసోనుతో పోరాడి జయించలేము అని. అందుకే సంసోను బలాన్ని గూర్చిన రహస్యాన్ని తెలుసుకోవడానికి దెలీలా అనే స్త్రీని వారు ఏర్పరచుకున్నారు. దెలీలా తన లాలన మాటల చేత ప్రేమను చూపిస్తూ మరి సంసోన్ని ఏదో విధంగా మోసం చేసి ఆ రహస్యాన్ని అయితే తెలుసుకుందండి. తన ఒడిలో పడుకోబెట్టుకుని తనకున్నటువంటి ఆ యొక్క హెయిర్ అంతటిని ఆవిడ క్షౌరం చేసేసింది. మరి ఆ తరువాత ఫిలిష్తీయులు సంసోన్ మీదకి వస్తున్నాడని తెలిసినప్పుడు సంసోను ఎప్పటి వలె ఆ ఫిలిష్తీయుల మీదకి బలంగా వెళ్ళాడు. కానీ వారి చేతుల్లో ఘోరంగా ఓడిపోయాడు. వారు సంసోను యొక్క రెండు కళ్ళు కూడా ఊడపీకి ఘోరంగా ఆయన్ని అవమానపరిచి ఘోరంగా ఆయన్ని గాయపరిచారండి.
ఈరోజు మన జీవితాల్లో మనం మెలకువగా లేకపోతే, అప్రమత్తంగా లేకపోతే, జాగ్రత్తగా లేకపోతే దుష్టుడైన సాతాను చేతుల్లో మనం ఓడిపోయే ప్రమాదం ఉంది, నష్టపోయే ప్రమాదం ఉందండి. దేవుని వాక్యం చెప్తుంది మొదటి కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో, మెలకువ కలిగి ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. వాక్యం చెప్తుంది మనం మెలకువ కలిగి జీవించాలి, మన విశ్వాసమందు మనం స్థిరులై ఉండాలని. ఇంకా మనం దేవుని వాక్యంలో చూసినట్లయితే కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో, ప్రార్థన యందు ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. మనం ప్రార్థన యందును విశ్వాసమందును నిలకడగా ఉండాలండి. మనం మన జీవితాల్లో మనం అప్రమత్తంగా లేకపోతే, మనం జాగ్రత్తగా లేకపోతే ఆ సులువుగా చిక్కులు పెట్టు పాపాల్లో మనల్ని పడేసి మనల్ని మోసం చేసే ప్రమాదం ఉంది, మనం నష్టపోయే ప్రమాదం ఉందండి. కాబట్టి మనం దేవుని యందు మనం నిక మనం నిలకడగా ఉందాం, ప్రార్థన యందు మనం నిలకడగా ఉందాం, విశ్వాసమందు మనం స్థిరులై ఉందాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.